Nammika ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు పొరలు పొరలుగా పరోటా అలాగే మటన్ కర్రీ కాంబినేషన్లో సూపర్గా అద్దరిపోయిందండి. పరోటా అయితే పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనికైతే ఫస్ట్ కర్రీకి రెడీ చేసేద్దాము. ఇలా బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ముప్పావు కిలో మటన్ అండి. అందుట్లో మగ్గాక ఓ స్పూన్ పసుపు వేసుకోవాలి. అవి బాగా మగ్గాక మటన్ నీట్గా కడిగేసి రెండు మూడు సార్లు కడిగేసి వేసేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గపెట్టుకోవాలండి. వాటర్ అంతా తేలేంత వరకు మగ్గపెట్టుకోవాలి మూత పెట్టేసుకుని. ఈలోపు పిండి కలుపుకుందాం. పక్కన పొయ్యి మీద పెట్టేసుకుని ఇప్పుడు పిండి అయితే ప్రిపేర్ చేసుకుందాము. హాఫ్ కప్పు పెరుగేసుకోవాలండి. పావు కప్పు పాలు పోసుకోవాలి, చిక్కటి పాలు. హాఫ్ కప్పు పెరుగు, పావు కప్పు చిక్కటి పాలు, ఒక టీ స్పూన్ రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి ఇలా కలుపుకుంటే. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలండి. అందుట్లో చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపేసి బాగా పెరుగంతా బీట్ చేసేసుకున్నాక అందుట్లో ఒక కప్పున్నర అయితే మైదా వేసుకోవాలండి. మీ ఇష్టం అండి, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే వీడియో కోసం మైదా వేసానండి. కప్పున్నర మైదా వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. మీకు కొంచెం లూజ్గా అనిపించుంటే కొద్దిగా మైదా కలుపుకోవచ్చండి. మళ్ళీ కొంచెం పొడి పిండి వేసుకుని కలుపుకోవచ్చు. హాఫ్ కప్పు పెరుగు, పావు కప్పు పాలు, కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా పీట్ చేసేసుకుని అందుట్లో పిండి వేసేసుకుని ఇలా కలిపేసుకుని వాటర్ ఏం అవసరం ఉండదండి. ఇంకా టూ సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా బాగా కొంచెం స్మాష్ చేసుకోవాలి పిండి. ఇలా కలుపుకున్నాక దీనిపై కొద్దిగా అంటే కొద్దిగా చిన్న స్పూన్తో స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని ఇలా సదరేసేసి ఒక మూత పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. నానిందంటే ఇంకా బాగా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి, మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఇప్పుడు కూర అయితే చూద్దాము. కూరలో రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకుని బాగా కలిపి పెట్టేసుకోవాలండి. కారం కారంగా స్పైసీగా ఉంటే బాగుంటుంది. స్పైసీనెస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పరోటాలోకి. ఇలా మరిగేటప్పుడైతే సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసి ధనియాలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లం పేస్ట్ పట్టేసేసి వేసేసుకోవాలండి. ఇలాగా వేసేసుకుని కలిపేసుకోవాలి. బాగా కలిపి పెట్టేసుకోవాలి. కలిపి పెట్టేసుకుని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని పక్కన పోయే స్టవ్ అయితే పెట్టేసాను నేను. సాఫ్ట్గా అయిపోయిందండి పిండి అయితే. ఇలా మనం కొద్దిగా పెద్ద చపాతీలా తీసుకోవాలి ముద్ద. పొడి పిండి జల్లుకుంటూ పీట ఎంత ఉందో అంత పలసగా లాగేయాలండి చపాతీ ఇది.
ఓకే ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేయండి, హై పాయింట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ హై పాయింట్ ఇవ్వండి. చూడండి, చపాతీ అయితే ఇలా చేసేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఆ కార్న్ఫ్లోర్ సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఇలా చపాతీపై అయితే అప్లై చేసేసుకోవాలండి. సాఫ్ట్గా అప్లై చేసుకోవాలి. మనకి పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలా పిజ్జా కట్టర్ తీసుకోవాలండి. పిజ్జా కట్టర్ తీసుకుని దానిపై కరెక్ట్గా ఇలా ఘాట్లు చుట్టూ ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా మయంగా అయితే మయంగా పెట్టకూడదు. నేనైతే ఇలా చుట్టూ ఘాట్లు పెట్టుకోవాలని చెప్తున్నానండి. కరెక్ట్గా ఇలాగైతే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవే మనకి పొరలు పొరలుగా రావడానికి సూపర్గా వస్తాయండి పొరలు పొరలు. ఇప్పుడు ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకుని కట్టర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని ఇలా మయంగా పెట్టుకోవాలి, మయంగా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి ఒకదాని మీద ఒకటి. ఇలా అయితే వేసుకోవాలండి. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే అర్థమవుదండి. చాలా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పరోటా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పొరలు పొరలుగా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఒక పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఊరికే మనం నానబెట్టేసి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి కాబట్టి చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కొట్ల మీద తెచ్చుకోకూడదండి, వాటిల్లో డాల్డా వేసేస్తారండి. అవి పరోటాలు అయితే డాల్డా వేసి చేస్తారండి బయట. మనం అన్నీ హెల్తీగా మన ఇంట్లోనే ఉన్న వాటితోటి చేసుకుంటాం కాబట్టి ఇలా చేసేసుకుని చపాతీలా మళ్ళీ మెల్లింగా పైన ఒత్తుకోవాలండి. మరి పలసగా చేసుకోకూడదు, మనం సమానంగా ఒత్తుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నాన్ స్టిక్ పాన్ పెట్టుకొని ఫస్ట్ ఒకసారి వేసేసి తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా బ్రష్తో అప్లై చేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి. ఇలా నొక్కుతూ మనం సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి, ఐలో పెట్టకూడదు. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే లోపలికంటూ ఫ్రై అవుతుంది. ప్రతిదీ కూడా చూడండి ఈ మాత్రం మందం ఉండాలి, మరి పలసగా చేసేయకూడదు. చేసేసుకున్నాక ఇలా ఒక పీటపై పెట్టేసి చపాతీ పీటపై పెట్టేసి ఇలా రెండు చేతులతోటి ఆ పక్క ఈ పక్క గట్టిగా ఒత్తేయాలండి. ఒత్తేయమంటే పొరలు పొరలుగా విడిపోతాయి. చూడండి, చక్కగా వచ్చేసినాయి పొరలు పొరలుగా పరోటా అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా అద్దరిపోయిందండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్కి. ప్రతి ఒక్క పరోటా కూడా ఇలా రెండు పక్కల కూడా ఇలా చేతితో రెండు చేతులతోటి ఇలాగ అన్నామంటే పొరలు పొరలుగా విడిపోతాయండి. చాలా సింపుల్గా mutton curry parotta ready. Thank you friends.